ఓం శ్రీ మాత్రే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. అందరికీ నమస్కారం అండి. వైశాఖ మాసం ఎనిమిదో రోజు ఎనిమిదో అధ్యాయంలోకి వచ్చేసాము. ఇంతవరకు కూడా చాలా చక్కగా జరిగింది. మీ అందరూ మమ్మల్ని చాలా బాగా ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు. అందుకని అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీ అందరికీ సుఖ సంతోషాలు, ఆరోగ్యం, ఐశ్వర్యం ప్రసాదించాలని ఆ విష్ణు భగవానుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. వైశాఖ మాసం ఎనిమిదవ అధ్యాయం, పిశాచ మోక్షం. పూర్వం రేవతీ నది నా తీరమున మా తండ్రి గారు మృతి నందు పిశాచ రూపము నొందెను. ఆకలి దప్పులు వలన బాధపడుచు తన మాంసము తానే తినుచు శుష్కించిన శరీరముతో నీడలేని బురగ చెట్టు వద్ద నివసించుండెను. పూర్వం చేసిన పాపము వలన ఆకలి దప్పుల చేత బాధపడుచున్నానని కంఠమున సన్నని రంధ్రము ఏర్పడినది. అది గాయమై మిక్కిలి బాధ బాధపడుచుండెను. దగ్గరనున్న చెరువులో నీ చల్లని నీరు కూడా త్రాగగానే కాలకూటం విషం వల్ల బాధించున్నది. నేను గంగాయాత్రకు చేయవలెననుకున్న మనసును కోరికతో ప్రయాణము చేయుచు దైవికముగా నా ప్రదేశమునకు వచ్చి తిని. నీడలేని బురుగు చెట్టు పైనుండి ఆకలి దప్పులు గల బాధను భరింపలేక తన మాంసం తానే తినుచు దుఃఖ దుఃఖమున కంఠ బాధను భరింపలేక అరుచున్న ఆ పిశాచమును చూచి అబ్బురపడి తిని, ఇదేమి యద్భక్తి అని అనుకుంటుని. పిశాచ రూపమునను అతడు నన్ను చూచి చంప చంపవచ్చెను. కానీ నా ధార్మిక ప్రవర్తన వల్ల, బలము వల్ల నన్నేమీ చేయజాలపోయాను. నేను వానిని చూచి జాలిపడి, ఓయి భయపడకుము, నీకు నా వల్ల నేం భయము రాదు. నీవు ఎవరు? నీకిట్టి బాధ కలుగుటకు కారణమేమి? వెంటనే చెప్పుము, నని కష్ కష్టింపుడి విడి విడిపింతునని పలికి తిని. నేను అతన్ని పుత్రుడని ఎదుడు గుర్తింపలేదు. నేను నా తండ్రి అని గుర్తింపలేకపోతిని. అప్పుడు పిశాచ రూపమునున్న అతడిట్లు పలికెను, నేను భువనవరం పట్నమున వసించు మైత్రుడను వాడను, సంకృతి గోత్రం వాడను, అని విద్యలు నేర్చిన వాడను, అన్ని తీర్థయములందు స్నానము చేసిన వాడను, సర్వదేవతలను సేవించిన వాడను. కానీ నేను వైశాఖ మాసము కూడా అన్నదానం ఎవరికీ చెయ్యలేదు. లోభము కలిగి ఇంటిన ఇంటిని అకాలము వచ్చిన వారికి భిక్షనైనా ఇయ్యలేదు. కావున నాకు పిశాచ రూపము వచ్చినది. ఇది ఏ నా దురవస్థకు కారణం. శృతదేవుని పుత్రుడు నాకు కలుగుడు కలడు. అతడు ప్రసిద్ధి కలవాడు. వైశాఖమున కూడా అన్నదానము చేయకపోవటచే నేనిట్లు పిశాచ రూపం నొంది తిని. నేనిట్లు బాధపడుచున్నానని వానికి చెప్పవలెను.
నీ తండ్రి నర్మదా తీరమున పిశాచి అయి ఉన్నాడు, సద్గతి పొందలేదు, బురుగు చెట్టుపైనున్నాడు, తన మాంసము తానే తినుచు బాధపడుచున్నానని చెప్పుము. వైశాఖ మాసమున వ్రతము పాటించుచు నాకు జలతర్పణమునిచ్చి సద్బ్రాహ్మణునకు అన్నదానము చేసినచో నేను ఈ బాధ నుండి విడిపోయి శ్రీ విష్ణు సాహిత్యాన్ని పొందుదును. కావున ఈ విధముగా చెయ్యమని వానికి చెప్పుము. నా యందు దయ ఉంచుచి నాకు ఈ సహాయము చెయ్యుము, నీకు సర్వశుభములు కలుగును అని చెప్పును. అనుచు నా పిశాచము పలికెను. నేను నా తండ్రిని గుర్తించి వాని పాదాలకు నమస్కరించి దుఃఖపీడితునై చిరకాయుంటిని. నే నన్ను నేను నిందించుకుంటుని, కన్నీరు విడుచుచుంటిని. తండ్రి, నేనే శుత్రదేవుడను, దైవికముగా నిచుటకు వచ్చుతున్న వాడను. తండ్రి, ఎన్ని కర్మములు చేసినను పితృదేవతలకు సద్గతి కలిగించినచో ఆ కర్మములు వ్యర్థమే. నీకీ బాధ నుండి విముక్తి కలుగుటకు నేనేమి చేయవలెనో చెప్పమని ప్రార్థించింది. అప్పుడు ఆ తండ్రి నన్ను గుర్తించి మరీ దుఃఖించెను. కొంతసేపటికి ఊరడిల్లి మనసుతో కుదుట పరుచుకుని ఇట్లు అనెను, నాయనా, నీవు తలచిన యాత్రను పూర్తి చేసుకుని ఇంటికి పొమ్ము. సూర్యుడు మేషరాశి యందు ఉండగా వైశాఖ పూజ చేసి అన్నమును శ్రీ మహావిష్ణువుకు నివేదించి ఉత్తమ బ్రాహ్మణునకు దానమివ్వుము. అందువల్ల నాకు కాదు, మన వంశము వారందరికీ ముక్తి కలుగును. కావున ఇట్లు చేయమని చెప్పాను. నేను నా తండ్రి ఆజ్ఞ అనుసరించి యాత్రలు చేసి నా ఇంటికి తిరిగి వచ్చి తిని. వధునకు ప్రీతి మాధవునకు ప్రీతికరమైన వైశాఖ మాసమున వైశాఖ వ్రతము చేచు నా తండ్రి చెప్పినట్లుగానే శ్రీ మహావిష్ణువును పూజించి నివేదించిన అన్నమును సద్బ్రాహ్మణుడికి దానమిచ్చి తిని. అందువలన నా తండ్రి పిశాచ రూపము నుండి విముక్తుడై నా యొద్దకు వచ్చి నా పితృభక్తికి మెచ్చి ఆశీర్వదించి దివ్య విమానం ఎక్కి విష్ణులోకమును చేరి అచట శాశ్వతస్థితమై ఉందును. కావున అన్నదానము అన్ని దానములో ఉత్తమము. శాస్త్రములు యందు ఇదే చెప్పబడినది. ధర్మయుక్తమైనది, సర్వధర్మసారమైన అన్నదానమును మహారాజా నీకింకేమి కావాలని అడుగు చెప్పేదని శృతదేవుడు శృతకీర్తి మహారాజుకు చె వివరించెను. ఈ విషయము నారద మహర్షి అంబరీషు మహారాజుకు చెప్పాను. ఇటు వైశాఖ పురాణం ఎనిమిదవ అధ్యాయం సంపూర్ణం. ఇదండి ఎనిమిదవ అధ్యాయం. విష్ణు భగవానుడి కథలు ఎన్ని విన్నా కూడా ఇంకా ఇంకా వినాలనిపిస్తుంది. అవి ఎంతో మహిమాన్వితంగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని బటన్ క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు ముందుకు వస్తుంది. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. సర్వే జన సుఖినో భవంతు. అలాగే ఈ వీడియోపై మీకు ఎలాంటి సలహాలు సూచనలు ఇవ్వాలన్నా దయచేసి మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి. అందరికీ నమస్కారం.